అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. ఎక్కువ మాటకు చాలామంది శత్రువుల బాధ, ఈ శత్రువుల బాధ, ఈ ప్రయోగాల బాధ, బాణవతుల బాధ, భూత ప్రేత పిశాచాలు కానీ, ఈ మన ఎప్పుడైనా మన దుష్మన్లు మన మీద ప్రయోగాలు చేయించడం కానీ చాలా వరకు ఈ సమస్య గురించే ఎక్కువ మనకు అడుగుతుర్రు. కాకపోతే ఏంటంటే నేను వందల వేల చెట్లున్నాయి, వందల వేల చెట్లున్నాయి. ప్రతి ఒక్క చెట్టు కానీ ప్రతి ఒక్క ఏదైనా సరే ఇంటి ముంగడ గరికైనా సరే ప్రతి దానికి భగవంతుడు మనకు ప్రసాదించిండు. ఈ ప్రకృతిలో లేనిది ఏం లేదు. శత్రువు ఎట్లా పుట్టిర్రో మంచి కూడా మంచోళ్ళు కూడా అట్లనే పుట్టిర్రు. ఒకడు ఖరాబ్ చేసేటోడు ఉంటే ఒకడు మేలు చేసేటోడు ఉంటాడు. అయితే మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఈ భూత ప్రేత పిశాచాల వల్ల కానీ, ఈ బాణవతుల వల్ల కానీ, ఈ ప్రయోగాల వల్ల కానీ చాలామంది ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది పడ్డప్పుడు మీరు ఏం చేయాలంటే తిప్ప తీగ ఆకు అని ఉంటుంది. తిప్ప తీగ ఆకు మీకు దొరకందంటూ ఎక్కడ లేదు, దాన్ని గుర్తుపట్టాలి. సిబ్బి తీగ లెక్కనే ఉంటుంది కానీ సిబ్బి తీగ ఆకారం వేరే ఉంటుంది. ఇదేమో సేమ్ తమలపాకు ఆకారం ఉంటుంది. కొన్ని ఏమో ఇట్లా గిచ్చితే పాలు వెళ్తాయి, కానీ ఇది పాలు వెళ్ళదు. తిప్ప తీగ పాలు వెళ్ళాయి, తీగ జాతికి సంబంధించింది. మీకు ఎక్కడనైనా వృక్షాల మీద కానీ, ఇప్పుడు చెట్ల శిల్పక్క చెట్ల మీద కానీ, ఏ చెట్ల మీదైనా పెరుగుతుంటే మీకు గుర్తుపట్టాలి. తమలపాకు లెక్క ఉంటుంది, గిచ్చితే మాత్రం పాలు రావు వీటికి. ఈ పాలు రాని తిప్పతీగ అని గుర్తు, పాలు వచ్చేది కాదు, అది వేరే చెట్టు, వేరే సంబంధించింది. ఈ తిప్పతీగ ఎటువంటిదంటే ఎవరైతే శత్రువులు మనల్ని బాధ పెడుతుర్రో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతుర్రో, అదేవిధంగా పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు కానీ మీరు ఈ ఏ వారమైనా సరే పౌర్ణమి అమావాస్య ఇంపార్టెంట్. ఆ రోజు మీరు పోయి తిప్పతీగకు ఒక రోజు ముందే చూసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ చెట్టు, ఈ తిప్పతీగ దీనికి ఇట్లా వాకింది, పక్కకు చెట్టు చెప్పుకోవాలి, దండం పెట్టాలి. అమ్మ తల్లి నేను రేపు తీసుకుపోతున్నా, నువ్వే సాక్షి అని చెప్పి పక్క ఏ చెట్టు అని ఉండని ఆ చెట్టుకు చెప్పి మళ్ళీ మీరు ఏం చేయాలి, కొబ్బరికాయన ఇంత పసుపు కుంకుమ అగరబత్తిని ముట్టించిపోవాలి. పోయిన తర్వాత మీరు మళ్ళీ అమావాస్య రేపు అనకి పని చేయాలి. మళ్ళీ మీరు తర్వాత ఏం చేయాలి, అమావాస్య రోజు వచ్చి చెట్టుకు దండం పెట్టి అక్కడ ఉన్న శుద్ధి చేసుకోవాలి. ఆ ప్లేస్లో శుద్ధి చేసుకొని వేరుతో సహా కాడతో సహా తీసుకోవాలి. ఎట్లా తీసుకోవాలి పూజ విధానం, ఒక 5 రకాల పండ్లు, 5 రకాల పండ్లు, ఓ జామకాయ, ఓ యాపిల్ కాయ, ఒక అరటి పండు, లేకపోతే ఒక పాయసం, ఒక 5 రకాల నైవేద్యాలు పెట్టి కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, కొద్దిగా సెంటు ఏదైనా మీరు జాబుదు అని దొరుకుతుంది మన పూజ స్టోర్లో, ఆ జాబుదు ఇట్లా చెట్టుకు పోయాలి. పూజ అంటే మంచి సువాసన కలది, అమ్మవారికి సంబంధించింది కాబట్టి అన్నీ ఉండాలి. అలంకరణ చేసిన తర్వాత మంచిగా దండం పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. నాకు శత్రువుల బాధ ఇట్లా చాలా ఉన్నది, నాకు ప్రయోగాలు బాగా జరుగుతున్నాయి, ఎక్కడ పోయినా నాకు తగ్గుతలేవు, నాకు చాలా ఇబ్బంది ఉంది తల్లి, నేను తీసుకుపోతున్నా, ఎవరైతే నన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టిర్రో అదే ఇబ్బందులు వాళ్ళు పడాలి, ఎందుకంటే నా టార్చర్ వాళ్ళు తెలవాలి అన్నట్టు భగవంతుని మొక్కితే ఆ విధంగా కూడా చేస్తారు. కాకపోతే అన్యాయంగా మాత్రం కోరుకోవద్దు. అన్యాయంగా కోరుకుంటే అది నీకే తిప్పి కొడుతుంది. తిప్ప తీగ అంటేనే తిప్పి కొట్టేది, శత్రువులకు తిప్పి కొట్టే తిప్ప తీగ చాలా మోస్ట్ పవర్ఫుల్. మీరు ఇది తీసుకొని పోయి అమావాస్య రోజైన పౌర్ణమి నాడని నేను చెప్పిన పూజ విధానం చేసుకొని మంచిగా అగరబత్తులు ముట్టించి దండం పెట్టుకుని ఆ వేరుతో సహా తీసినప్పుడు కింద చెట్టు అనొద్దు. ఆ చెట్టు వేరుని ఇట్లా పట్టుకొని ఇది చుట్టుకొని ఉంటుంది కాబట్టి మెల్లగా తీస్తుండాలి. చెట్టు మాత్రం కింద అంటే పనికిరాదు. ఆ చెట్టు మెల్లగా తీస్తుండి ఒక కడియం లెక్క చుట్టాలి, ఇట్లా ఇలా కడియం లెక్క చుట్టుకోవాలి.
ఇట్లా కడియం లెక్క చుట్టుకొని మీరు ఈ కడియం లెక్క చుట్టుకున్న దాన్ని ఇంటికి తీసుకుపోయి అమ్మవారి దగ్గర ఫోటో, దుర్గాభవాని కానీ రేణుకెల్లమ్మ కానీ ఎటువంటి అమ్మవారు లక్ష్మీదేవి అయినా పర్వాలేదు. మీరు ఏం చేసుకోవాలంటే ఆ అమ్మవారి దగ్గరనే తీసుకో. ఇప్పుడు మీరు తిప్పతీగ మీరు ఎట్లయితే తీసుకుపోయారో అమ్మవారి దగ్గర దీన్ని చుట్టూ రౌండ్ చేసి మన పంచరంగుల దారం దొరుకుతుంది. ఒక 5 రకాల దారాలు, అంటే పంచరంగుల దారం అంటే 5 కలర్లు ఉంటుంది. నలుపు, ఎరుపు, white colour, green colour, yellow colour. ఈ 5 కలర్ల తాడు దొరుకుతుంది. ఆ తాడు తెచ్చి దీన్ని చుట్టాలి మంచిగా. చుట్టి మీరు అదే అమావాస్య రోజు ఈ కడియం లెక్క చేసుకొని చేతికి, ఎడమ చేతికి కట్టుకోవచ్చు, కుడి చేతికి కట్టుకోవచ్చు, ఏ చేతికైనా కట్టుకో, రెట్టకు కట్టుకోవాలి. రెట్టకి ఇట్లా కడియం లెక్క చుట్టుకోవాలి. దండకడియం ఎట్లయితే పెట్టుకుంటారో ఆ విధంగా పెట్టుకుంటే ఎవడైతే నీకు ప్రయోగం చేసిందో ఎమ్మంటే తిప్పి కొడుతుంది. ఇంట్లో పోయిన తర్వాత అమ్మవారి దగ్గర మళ్ళీ మీరు మరుసటి రోజు మరి ఇక్కడ కింద పడుకోవాలా బెడ్ మీద పడుకోవాలని అడుగుతారు. కిందనే మంచిది, పరుపు మీద పండుకోవద్దు, కిందనే పడుకోవాలి. ఆ రోజు ఈ చెట్టు పెట్టుకొని ఎటువంటి భూత ప్రేత పిశాచాలు కానీ, ఎటువంటి బాణవతులు కానీ, ఎటువంటి రోగం కానీ మీ శత్రు గడగడ వనకాల్సిందే. ఎమ్మన్నే తిప్పితే కొడుతూనే ఉంటుంది. వాని దెబ్బ కొడితే దవడ మొత్తం వాయాలి, తెలిసిపోతే అంటే ఏదో ఒక ఎఫెక్ట్ అవుతుంది, వానికి యాక్సిడెంట్ అవ్వడం, పిచ్చిలేసుడు ఏదో ఒకటి అవుతుంది. అంటే ఇది మోస్ట్ పవర్ఫుల్. కానీ అన్యాయంగా మాత్రం వాడుకోవద్దు, మంచితనానికి యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకున్నట్టయితే మీకు చాలా మాటకు మేలవుతుంది. తిప్పతీగ గుర్తు అంటే అంటూ ఏమీ లేదు, ఇగో ఇట్లా ఉంటుంది. ఇట్లా కొన్నిటికి పాలు వెళ్తే కొన్ని దీనికి వెళ్ళదు, తిప్ప తీగకి వెళ్ళదు, దీన్ని గుర్తుపట్టాలి. ఈ తీగ జాతికి సంబంధించి ఇట్లా చుట్టుకొని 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 ఉంటుంది అనమాట. అయితే దీన్ని ఏం చేస్తారు అంటే దీన్ని చాలా విధాలుగా పనిచేస్తుంది. కాబట్టి ఈ తిప్పతీగ ఆకును మీరు ఇదే విధంగా చేసుకున్నట్టయితే ఎటువంటి శత్రు కానీ మీ దగ్గర రాదు. మళ్ళీ ఆ వేరుని ఏం చేయాలనుకుంటాం అనుకో, ఆ వేరు కొద్దిగా అంత 3 ముక్కలు 4 ముక్కలు గిట్ల తీసుకొని రాగి రేకులు కానీ బంగారు రేకులు కానీ లేకపోతే నీకు మన సిల్వర్ది కానీ ఈ 3 రకాల దేంట్లైనా సరే కానీ ఇంత పసుపు కుంకుమ దాంట్లో లోపటేసి వేరు వేసి అగరబత్తి పొగ చూపించి తాయితలు వేసుకున్నట్టయితే కూడా ఎటువంటి ప్రయోగం నీకు పారదు. అంటే తిప్పతీగ చాలా మోస్ట్ అండ్ మోస్ట్ పవర్ఫుల్. దీన్ని కనుక మీరు యూజ్ చేసుకున్నట్టయితే ఎటువంటి ఎవడైనా ఒకవేళ శత్రువు మళ్ళీ చేసి చేసి అలసిపోవాల్సింది కానీ నీ దగ్గరికి మాత్రం రాదు. ఇది తిప్పతీగ యొక్క గొప్ప లక్షణాలు. మీరు యూజ్ చేసుకోండి, చాలా విధాలుగా పనిచేస్తుంది. మోస్ట్ అండ్ మోస్ట్ పోయి దొరకదంటూ ఎక్కలేదు. ఏ చెట్టునైనా ఇది మందం ఉంటుంది ఆకు, తిప్పతీగ లాగానే 3-4 ఆకులు ఉంటాయి, దాన్ని గుర్తుపట్టాలి మీరు. పాలు రావు దీనికి, తమలపాకు ఆకారం ఉంటుంది, జర మందం ఉంటుంది ఆకు, కరెక్ట్ గుర్తు. మరి దొరకదంటే ఏడలేదు, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. కరెక్ట్ తీసుకోవాలి, తీసుకొని చేసుకోండి, మీకు ఎటువంటి బాధ ఉండదు. జై శ్రీరామ్, జై హనుమాన్. చాలా మటుకు నా వీడియోలు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి ఉపయోగపడదు. మీరు ఒక్కరు యూజ్ చేసుకొని మీరు ఫలితం పొందినాక వేరే వాళ్ళకి చెప్పాలి. జై శ్రీరామ్, జై హనుమాన్.